హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డాక్టర్ గారు నా ప్రయత్నం నేను చేస్తానండి, మిగతాదంతా ఆ భగవంతుడి దయ అని చెప్పేసి అలా ఆపరేషన్ చేయడానికి లోపలికి వెళ్ళిపోగానే ఇక గగన్ ఏడుస్తూ ఉంటే ఇక శారద అయితే గగన్ ఏం కాదురా, ఆ భగవంతుడి మీద భారం వేయమని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారు కదా, భూమిని ఆ భగవంతుడు మళ్ళీ మనకు తిరిగి ఇస్తాడురా, బాధపడకు అని చెప్పేసి ఇక శారద అయితే గగన్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేసి బావా ఇప్పుడు భూమికి ఎలా ఉంది అని చెప్పి అలా అడగగానే డాక్టర్లు ఏం చెప్పలేమని అంటున్నారు అపూర్వ, బ్రతికే ఛాన్స్ వన్ పర్సెంట్ కూడా లేదు అంటున్నారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అలా బాధపడుతూ చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే అయ్యయ్యో అవసరమైతే భూమిని బతికించుకునే స్పెషలిస్టులు ఈ భూమి మీద ఎక్కడున్నా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయిద్దాం బావా, నేను ఇప్పుడే ఇంటర్నెట్లో ప్రయత్నిస్తాను అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే అవసరం లేదు అపూర్వ, నేను ముంబై నుంచి స్పెషలిస్ట్ని ఇప్పుడే చార్టర్డ్ ఫ్లైట్లో తీసుకొచ్చాను, ఆ డాక్టర్ గారు భూమిని చూసి భూమి బతికే ఛాన్స్ వన్ పర్సెంట్ కూడా లేదు అని చెప్పారు, భగవంతుడి మీద భారం వేయమన్నారు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే మీరు బాధపడకండి బావా, నేను ఎప్పుడు మీ క్షేమం కోరే పూజలు చేస్తూ ఉంటాను, నా పూజలు ఊరికే పోవు బావా, మీ ఆనందం కోసమైనా భూమి బ్రతకాలి బావా, బ్రతుకుతుంది, మీరు ధైర్యంగా ఉండండి బావా, మొట్టమొదటిసారి నేను మీకోసం కాకుండా ఆ భూమి కోసం గుడికి వెళ్ళి ప్రత్యేకమైన పూజ చేయిస్తాను, మీరు భయపడకండి బావా, భయపడద్దు అని చెప్పి అపూర్వ ఫోన్ పెట్టేసి పిన్ని నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు, బావా ఆన్ టైంకే ఆ స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకొచ్చాడంట, కానీ నువ్వు చెప్పింది ఒక రకంగా కరెక్టే, భూమి చావు ఖాయమైపోయింది అని చెప్పి అపూర్వ చెప్పగానే అయితే నువ్వు నా పెళ్లి చేస్తాను అన్న మాట ఖాయమైపోయిందన్నమాట, ఇప్పుడు నువ్వు నా పెళ్లి చేసి నీ మాట నిలబెట్టుకుంటావన్నమాట అని చెప్పి గోరింటాకు సుజాత చెప్పగానే నిలబెట్టుకుంటాను పిన్ని, ఎంకి పెళ్ళి సుబ్బు చావుకు వచ్చింది అనేది ఎంత నిజమో భూమి చావు నీ పెళ్ళికే వచ్చింది అనేది అంత నిజమని నిరూపించుతాను పిన్ని అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే పెళ్ళంటే అయ్యయ్యో ఒళ్ళంతా పులకరించిపోతుంది, ఎంతైనా ఆ భూమి చావాలి అని చెప్పి నేను కూడా ప్రత్యేక పూజలు చేయిస్తాను, అయ్యయ్యో నాకు సిగ్గు ముంచుకొస్తుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే నీ కథ ముగిసిపోయిందే, ఇక మిగిలిన సగం కథ ఆ గగన్ గాడిదే, త్వరలోనే వాడి కథ కూడా ముగిస్తాను అని చెప్పేసి అపూర్వ అలా గుడికి వెళ్ళి ఇక భూమి చనిపోవాలి అని చెప్పేసి కొబ్బరికాయలు కొడుతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే కొడుతుంటే నీ భక్తిని నీ బలాన్ని పెంచి అమ్మవారు నీ కోరిక తీర్చాలి, ఆ భూమి ఈ భూమి మీద నుంచి మాయమైపోవాలి కొట్టు అని చెప్పి గోరింటాకు సుజాత అలా అపూర్వకి కొబ్బరికాయలు అందిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద ఇంకా పూర్ణి ఇద్దరు గుడికి రావడం చూసి ఇదేంటి వీళ్ళిద్దరు గుడికి వస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళని ఫాలో అవుతుంది. తర్వాతేమో శారద నా కూతురు లాంటిది పంతులు గారు, తను హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది. డాక్టర్లు భగవంతుడి మీదే భారం వేయమన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి శారద అలా చెప్పగానే, సరైన టయానికి సరైన గుడికే వచ్చారమ్మా. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. కైలాస నివాసాన భార్య వియోగంతో తపస్సులో మునిగిన ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న పార్వతీదేవి యాగదీక్ష చేపట్టిన ప్రదేశం ఇది. ఈ ఆది పరాశక్తి ప్రసన్నంతో ఆ శివుణ్ణి వేడుకుంటే ప్రాణహరుడైన ఆ శివుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయుడిగా వరమిస్తాడు. అందుకే ఆయన బోలాశంకరుడిగా మారాడు. కానీ ఆ దీక్ష యొక్క నియమనిష్టలు చాలా కఠినంగా పాటించాలమ్మా. అమ్మవారి ప్రసన్నం అంటే అమ్మవారి ఆవాహం, అమ్మవారి చీర ధరించి దీప ధూప పూజలు చేసి అఖండ దీపాలతో ప్రదక్షిణలు చేసి శివనామస్మరణలతో చేయాలి. శివలింగం ఎదుట అఖండ జ్యోతి వెలిగిస్తే యమపాశానికి కూడా ఎదురు వెళ్ళే శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. కానీ ప్రదక్షిణలు మొదలయ్యాక అడుగు ఆగితే ఆ తప్పే మీ పాలిట యమపాశం అవుతుంది. జాగ్రత్త, బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పి పంతులు గారు అలా చెప్పగానే ఇక శారద అయితే ఆలోచించుకోవడానికి ఇంకేం లేదు పంతులు గారు, భూమి బతుకుతుంది అంటే నేను బలైపోవడానికి కూడా సిద్ధమే అని చెప్పి శారద అలా చెప్పగానే, శివ శివ అమంగళం ప్రతిగ్రహం అవుగాక, గుడిలో ఇలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా. మీ ఆర్ద్రతను బట్టి ఆ అమ్మాయి మీద మీకు ఎంత వాత్సల్యం ఉందో నాకు అర్థమవుతుంది. ప్రధాన కార్యదర్శిని కలిసి అమ్మవారి చీర తీసుకొచ్చి ముక్కు తీర్చుకోవడం మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అలా చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే ఇదంతా చాటుగా ఉండి విని, ఇదిగో అమ్మాయి, ఆ గగన్ గాడి అమ్మ చెల్లి గుడికి వచ్చి భూమి బతకడం కోసం అని చెప్పి ముక్కు తీర్చుకుంటుంది, ముక్కు ఏంటంటే అని చెప్పి గోరింటాకు సుజాత ఇక పంతులు గారు చెప్పిన నియమనిష్టలు అన్నింటి గురించి అపూర్వకి చెప్తూ అలా ముక్కు తీర్చుకొని భూమిని బతికించుకోవాలి అని చూస్తున్నారు. నువ్వేమో ఇలా చేతులు నొప్పులు పుట్టేలా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే వాళ్ళు అక్కడ కాళ్ళు అరగదీసి మరీ భూమిని బతికించాలి అని అనుకుంటున్నారు, తప్పు కదూ అని చెప్పి సుజాత అలా చెప్తూ ఉండగానే ఇంకొక వైపు నుండి శారద పూర్ణి ఇద్దరు అమ్మవారి చీర తీసుకొస్తూ ఉంటారు. ఇక అది చూసి సుజాత అయితే అదిగో ముక్కు తీర్చుకోవడానికి అమ్మవారి చీరని తీసుకొస్తున్నారు అని చెప్పేసి అలా అపూర్వకి చెప్పగానే ఇక అపూర్వ అయితే తన చేతిలో ఉన్న కొబ్బరికాయని శారద ముందు కొట్టేస్తుంది. దాంతో ఆ కొబ్బరికాయ తన తలకి తాకి ఇక శారదకి దెబ్బ తాకి కింద పడిపోతే ఇక గుడిలో అందరూ అయ్యయ్యో ఏమైందమ్మా అని చెప్పేసి అలా దగ్గరకు వచ్చి చూడగానే ఇక శారదకి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసి గోరింటాకు సుజాత, అమ్మ బాబోయ్ నువ్వు కానీ క్రికెట్ నేర్చుకుని ఉంటే మంచి బౌలర్ అయిపోయేదానివి అమ్మాయి అని చెప్పేసి అలా చెప్పగానే, నేను గురి చూసి కొడితే ఏదైనా పడాల్సిందే పిన్ని, ఇప్పుడు ఎలా తీర్చుకుంటుందో మొక్కు అని చెప్పేసి అపూర్వ అలా శారదకి దెబ్బ తగిలి కట్టు కడుతూ ఉంటే ఇక పక్కనే ఉండి ఇదంతా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాతేమో పంతులు గారు రక్తాన్ని ఆపడానికి ఏదో కట్టయితే కట్టాం కానీ అది ఎంతోసేపు ఉండకపోవచ్చు, అర్జెంటుగా ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలమ్మా అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే, వద్దు పంతులు గారు, మీరే చెప్పారు కదా ఈ దేవుడి మహిమ ఏంటి అని, నేను మొక్కు తీర్చుకుంటాను, నా భూమిని బ్రతికించుకుంటాను అని చెప్పి శారద అలా చెప్తూ ఉంటే ఇక పూర్ణి అయితే అది కాదమ్మా అని చెప్పేసి అంటుంది. పూర్ణి నువ్వేం చెప్పద్దే, మనకి భూమి ముఖ్యం. పంతులు గారు నేను ఈ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి శారద అలా చెప్పగానే ఇంత జరిగినా కూడా మీరు మొక్కు తీర్చుకుంటాను అని అంటున్నారు అంటే ఆ అమ్మాయి మీ కూతురో కోడలో తెలియదు కానీ మొత్తానికి రక్త సంబంధికురాలే అనిపిస్తోందమ్మా. సరే మీ అభిష్టం మేరకే కానిద్దాం అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే ఇక సుజాత అయితే వీడు పంతుల్లా లేడు, డిటెక్టివ్లా ఉన్నాడు, మొత్తం కరెక్ట్గా చెప్పాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద మొక్కు తీర్చుకోవడానికని అలా పైకి లేస్తూ ఉంటే తను లేవలేకపోతుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఆ భూమిని బతికించుకోవడానికి ఈ శారద నిప్పుల గుండం తొక్కమన్నా తొక్కేలా ఉంది, తప్పు చేశావు, దీన్ని కొబ్బరికాయతో కాకుండా ఒక బండరాయితో దీని తల బద్దలు కొట్టాల్సింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి అమ్మ నువ్వు చేయగలవా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శారద చేయాలి చేస్తాను అంటుంది. ఇక సుజాత అయితే ఏంటి ఇది, నూటొక్క ప్రదక్షిణాలు తిరిగేద్దాం అనుకుంటుందా, పూజ పూర్తి చేద్దాం అనుకుంటుందా అని చెప్పేసి అలా అనగానే ఇక అపూర్వ అయితే కునికి కోడులా ఎలా కూర్చుందో చూడు, ఈ పరిస్థితుల్లో నూటొక్క ప్రదక్షిణాలు ఎలా చేస్తుంది, పట్టుమని పది ప్రదక్షిణాలు కూడా చెయ్యలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగను గుడిలోకి వచ్చి శారద పడిపోతూ ఉంటే పట్టుకొని అమ్మ ఈ తలకి ఈ దెబ్బేంటమ్మా, పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి గగను అలా తీసుకెళ్తూ ఉంటే ఇక పూర్ణి అయితే అన్నయ్య భూమి బతకాలి అని చెప్పి అమ్మ మొక్కుకుంది అని చెప్పేసి అంటుంది. మొక్క మొక్కేంటి అని చెప్పేసి గగను అలా అడగగానే ఇక పంతులు గారు అయితే బాబు ఆది పరాశక్తి ప్రసన్నంతో ఇక్కడున్న శివుణ్ణి మొక్కుకుంటే ప్రాణహరుడైన శివుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయులుగా వరమిస్తాడు, కానీ దీక్ష యొక్క నియమనిష్టలు చాలా కఠినంగా పాటించాలి అని చెప్పి పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే డాక్టర్ గారు దేవుడి మీద భారం వేయాలి, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పిన మాటల్ని ఆలోచిస్తూ పంతులు గారు ఎంత కష్టమైనా సరే ఆ మొక్కు నేను తీర్చుకుంటాను అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక పూర్ణి అయితే అన్నయ్య నీకు దేవుడంటే నమ్మకం లేదు కదా అని చెప్పేసి అనగానే ఇక గగనేమో దేవుణ్ణి నమ్మకపోవడం సిద్ధాంతం, నమ్మితే అద్భుతం జరుగుతుంది అనుకుంటే నమ్మడం ఆపద్ధర్మం, అద్భుతమే జరిగితే అప్పుడు దేవుడు ఉన్నాడు అని ఒప్పుకోక తప్పదు. నేను ఈ మొక్కు అమ్మ కోసం తీర్చుకుంటున్నాను, భూమి కోసం ఇప్పుడు నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి గగను చెప్పగానే తల్లి తప్పుకుంటే ఇప్పుడు కొడుకు తగులుకున్నాడేంటి, ఇప్పుడు ఏం చేస్తావు అపూర్వ, అమ్మని కొట్టినట్టే కొబ్బరికాయతో కొట్టి ఆపాలి అనుకున్నావనుకో పొద్దున పోస్ట్ పోన్ అయిపోయిన నీ మర్డరు ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోతుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అలా అపూర్వతో అంటూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ పిన్ని ఏం చేస్తావు అని చెప్పి అడుగు, వాడేదో చేస్తాడు అని చెప్పి కంగారు పెట్టకు, ప్రతిదానికి ఈ అపూర్వ దగ్గర ఇన్స్టెంట్ ఐడియాస్ ఉంటాయి అని చెప్పి అపూర్వ ఒక వ్యక్తికి ఫోన్ చేసి ఒక లొకేషన్ ఫోన్ చేస్తున్నాను అర్జెంటుగా ఇక్కడికి వచ్చేయ్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక ఏం చేయాలి అంటూ ఇక అపూర్వ అయితే ఆ వ్యక్తికి తన ప్లాన్ని చెప్పేస్తుంది. ఇక గోరింటాకు సుజాత అయితే ఆ ప్లాన్ విని కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో అపూర్వ భూమి కోసం గగన్ చేస్తున్న పూజని చేయకుండా ఆపగలదా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.